కోడుమూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకుల అండదండలతో రేమట గ్రామంలో నివాసముంటున్న ఒక వికలాంగుడి కుటుంబంపై తెలుగుదేశం కార్యకర్తలు దాడి చేసి ఇంటిని కూలగొట్టి తమ ఇంటికి సంబంధించి గ్రామ పంచాయతీ నుండి ఇంటి పన్ను, కరెంటు బిల్లు ఉన్నా కూడా స్థలాన్ని భూ కబ్జాకు ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. గూడూరు మండల పరిధిలోని ఉన్న రేమట గ్రామంలో సర్వే నంబరు 194/1లో ప్లాట్ నంబర్ 9లో గత 40 సంవత్సరాల నుండి నివాసముంటున్న తమ ఇంటిని టీడీపీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కొంతమంది టీడీపీ కార్యకర్తలు తమ ఇంటిపై దౌర్జన్యంగా వచ్చి కూలగొట్టారని ఇంటి యజమాని నడిపి సుంకన్న తమ ఆవేదన వ్యక్తం చేశారు.
ఎం నడిపి సుంకన్న, రేమట గ్రామం, కర్నూలు జిల్లా, కర్నూలు మండలం. మా తండ్రి గారి పేరు శీలన్న. మేము గత రేమట గ్రామంలోని 194/1లో 9వ నంబర్ గల ప్లాట్లో గత 40 సంవత్సరాల నుంచి సహజీవనం చేస్తున్నాము. 2011లో కొట్టమేసుకొని పసులు కట్టేసుకుంటూ జీవనం చేస్తున్నాము. 2022న 8వ తేదీ 8వ నెల 2022వ తేదీ మా తమ్ముడు యేసోపు అనే వ్యక్తి పైన ఇంటి నెంబరు, కరెంటు బిల్లు తీసుకున్నాము. ఈ సంవత్సరంలో వచ్చేసి గుడిపాటి నాగన్న అనే ఒక వ్యక్తి 22 సంవత్సరంలో సెప్టెంబర్ 1వ తేదీ కోర్టుకు వేయడం జరిగింది. ఇదే 6వ నెంబర్ ప్లాట్ పైన వాళ్ళు వేరే వాళ్ళకి అమ్మినామని చెప్పి 8వ నెంబర్ అగ్రిమెంట్ రాసి ఇది స్థలము మాదనే ఉద్దేశంతో ఇది వచ్చి మాకు మేము వేసుకున్న కొట్టాన్ని పెరికేసినారు. దానివల్ల మీడియా వాళ్ళకి, గవర్నమెంట్కి, నేను ఒక వికలాంగుని, మా అన్నదమ్ములం అందరం కలిసి ఇక్కడ ఉమ్మడిగా ఉంటున్నాము. మాకు న్యాయం చేయవలసిందిగా గవర్నమెంట్ని కోరుతున్నాము.
కొంచెం వాళ్ళు మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్ ఇచ్చినాం.
మళ్ళీ ఇన్ని రోజులు చేయండి, ఇప్పుడు ఎందుకు వచ్చారు, దేనికోసం?
అది మనకేం తెలుసు సార్. ఇది ఈ ప్రభుత్వము అధికారంలోకి వచ్చింది కాబట్టి మేము టీడీపీ వాళ్ళము, మా ప్రభుత్వం వచ్చిందని చెప్పి మా ప్రభుత్వం తరఫున మేము ధర్నా చేస్తామని చెప్పి వాళ్ళు తీసేపియడం జరిగింది. మేము గత సంవత్సరాల నుంచి ఉన్నాం, మాకు ఎలాంటి ఆక్షేపణ అయితే చేయలేదు సార్. ఇప్పుడు ప్రజెంట్గా వచ్చి ఇది మేము తీసుకున్నాము, మేము కొన్నాము, కానీ ఆయన ఏం తీసాడు, మేము కొన్నాం కాబట్టి మేమే తీసేస్తామని దౌర్జన్యం తీసేసినాం.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.